Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వడ్లమూడి గ్రామంలో సీనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి Lvr memorial లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు అండి. కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి నందుగిత్త అండి. నందుగిత్త జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారి గరుడ గిత్తతో కమాండ్ అండి నందుగిత్త. మహాదేవ్ గిత్త కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమానగిరి గ్రామం నల్లమల టైగర్తో అండి కొత్తు. ఈరోజు ఈ జతలో ఏ జత మంచి కాంపిటీషన్ బహుమతి గెలుచుకుంటాయి కామెంట్ చేయండి.
దాని దీని తలకట్టు దాని తలకట్టు ఒకేలా ఉంటుంది. చూసి మొన్న సింహం అనుకున్నా, లాగేటప్పుడు తలకట్టు అంతే ఉంటుంది. సేమ్ అంతే. దానికి మచ్చలు ఉంటాయి కాకపోతే ఈ నుదురు నల్లగా మచ్చలు.